Hi friends, welcome to khaduru kitchen. కొత్తగా మీరు మా ఛానల్ చూసినట్టుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చేపల పులుసు చేస్తున్నానండి, ఖచ్చితమైన కొలతలతో మీకు చెప్పడానికండి. ఇప్పుడు ఇది కేజీ చేపలకండి. ఇలా పట్టుకుంటే గుప్పిళ్ళలో సరిపోవాలండి, అంత ఉండాలండి కేజీ చేపలకి. అలా ఈరోజు నేను 3 కేజీల చేపలు వండుతున్నానండి. అందుకని ఇలాగా చేత్తో కొలతలు తీసుకొని 3 కేజీలకి 3 ముద్దలు ఇలా వేసి నానబెట్టేయాలండి అంతా. వెల్లుల్లి, ఉల్లిపాయ ఇవన్నీ వేసి మిక్సీలో పట్టేయాలండి మెత్తంగా. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతా ఇవి 3 కేజీల చేపలండి. చూడండి, ముక్కలు అయితే ఇలా కోపించుకొని తీసుకుని వచ్చేసాం అక్కడే. ఇప్పుడు ముందుగా ఇది ఎంత మసాలా వేసాం కదా, టమాటా ఎర్రగడ్డ అంతా ఆ మసాలా అండి ఇది. టమాటాలు, కొబ్బరి, తెల్లగడ్డ అంతా వేసాము. ఒక స్పూన్ పసుపు వేసేసండి. ఇలా చేత ఇలా పట్టి కారం వేయాలండి. ఇలాగా కేజీకి 2 చేతుల్లాగా వేయాలండి. ఇప్పుడు కేజీకి ఇవి 2, ఇప్పుడు 3 కేజీలు కాబట్టి 6 వేస్తున్నానండి. 5, 6 అండి. ఇలా వేసామనుకో ఖచ్చితమైన కొలతలు బాగుంటాయండి. కారం అదంతా కరెక్ట్గా సరిపోద్దండి చేపల పులుసుకి. కారం అనేది ఎక్కువ పట్టిద్ది, కారం పులుసు అనేది ఎక్కువగా పట్టిద్దండి. అది లేకపోతే చేపల కూర బాగుండదండి. అందరు చేస్తారు ఆ చేపల కూర మామూలుగా మసాలా వేయకుండా చేస్తారండి. మేము ఏమంటే కొంచెం మసాలా వేసి వేయనట్టు ఇలా టమాటాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి అంతా మసాలా పట్టి వేస్తే కొంచెం నీసు వాసన అది అనేది కూడా రాకుండా బాగుంటుందండి. ఇలా కలిపేయాలండి, లేకపోతే కారం ముద్దలు ముద్దలుగా ఉంటుంది. అలా ముద్దలు ముద్దలుగా లేకుండా ఉండేదానికి ఇలా కలుపుతున్నానండి.
చింతపండు పులుసు అన్నీ ముందుగానే నేను అంతా పిసికి తీసి పెట్టేశానండి. అంతా వేసేసాను. ఉప్పు చూడండి, ఇంత వేసేసుకోండి. తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకుంది. కానీ ఇలాగా ఒకసారి కలిపేయాలండి. చాలా ఈజీ అండి చేపల కూర చేసుకోవడం. అది మనకు తెలియక చాలా కష్టపడుతూ ఉంటారు అందరూ. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోనండి, ముందుగా కడాయి పొయ్యి మీద పెట్టి ఇలా వెడల్పుగా ఉండే గిన్నెనే వాడాలండి చేపల కూరకు అనేది. ఇలా వెడల్పు లేకుండా గుంతగా ఉండేదాన్ని వాడకూడదండి, ముక్కలన్నీ ఇరిగిపోతాయండి. ఇదిగోండి ఆవాలు, మనం జీలకర్ర అది ఎంత పొడి వేసుకుంటాం కదా, పొడి వేయకుండా ఇలా వేసేసుకుంటే చాలండి. మెంతులు కొంచెం 3 కేజీలైనా కొంచెం వేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ చేదు వచ్చేసింది కూర అనేది. ఉల్లిపాయ వేసేయాలి. మనం ఈ మెంతులు జీలకర్ర అంతా దీంట్లోనే వేసాం కాబట్టి ఇంకా వేరేగా పొడి ఏం వేయాల్సిన అవసరం లేదండి. నూనె అయితే ఎక్కువ పోసుకోవాలండి, ఇలాగా ఎక్కువ పోసుకోండి నూనె. మరీ తక్కువ పోసారంటే చేపల కూరలో బాగుండదు, నీసు వాసన అనేది ఎక్కువగా వస్తుందండి. ఇలా చేసుకున్నాం అనుకో నీసు వాసన ఏమి ఉండదండి, బాగుంటుంది కూర కూడా. కొంచెం కరివేపాకు వేసేయాలండి. అంతా పోపు పెట్టిన దాంట్లో వేసేయాలండి కూర అంతా. ఇలా ఒకసారి కలియబెట్టి ఇంకా బాగా ఉడకనివ్వాలండి కూరని. ఉడికిన తర్వాత మనం సగం కూర ఉడికిన తర్వాత మామిడికాయ వేద్దామండి. కూర చేపల కూర అనేది ఉడికిపోయిందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.